హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? శ్రీ స్వామియే శరణమయ్యప్ప. చూడండి, ఈరోజు వచ్చేసి 40వ రోజు. పూజ అయితే చాలా బాగా జరిగిందండి. అన్నదానం స్టార్ట్ చేసి పూజ జరిగిన తర్వాత స్వాములు సర్దేం చేశారో చూద్దాం రండి. ఈరోజు స్వీట్ వచ్చేసి బొంబాయి రవ్వ కేసరి. చూడండి, చక్కగా పులిహోర, నిమ్మకాయ పులిహోర, ఇంకా ఇది వచ్చేసి చట్నీ దోసకాయ పచ్చడి చేశారండి స్వాములకి. పూజ కూడా చాలా బాగా జరిగింది. ఇంక ఇక్కడ వచ్చేసి పెసరపప్పు చిక్కుడుకాయ కర్రీ ఫ్రై లాగా చేశారు. ఇది వచ్చేసి వంకాయ బఠానీ గ్రేవీ అండి, చాలా బాగుంది కర్రీ కూడా. ఇంక ఇక్కడ వచ్చేసి ఆకుకూర పప్పు చేశారు, పాలకూర వేసి రైసు. పూజ అయిపోయిన తర్వాత స్వాములకి సర్ది అయితే స్టార్ట్ చేశారండి. చిన్న చిన్న స్వాములు చూడండి ఎంత బాగున్నారో. శరణాలు చెప్పేసి సర్ది స్టార్ట్ చేశారు. ఇంకా వీళ్ళందరూ సర్ది పెడతానికి లైన్లో నుంచున్నారు చక్కగా. మా అక్క వాళ్ళందరూ డైలీ వస్తారండి, చాలా బాగా చేస్తున్నారు ఓపికగా, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఒక రోజు ఒకళ్ళు వచ్చినా ఒక రోజు ఒకళ్ళు రాపోయినా చాలా చక్కగా జరుగుతుంది. స్వీట్ పెడతారు, తర్వాత పులిహోర పెడతారు, అట్లా వరుసన అన్నీ పెట్టి తర్వాత లాస్ట్లో వచ్చేసి సాంబారు రైసు అన్నీ ఉంటాయండి అక్కడ. ఇంక ఇక్కడ వచ్చేసి సాంబారు పెడుతున్నారు చూడండి మా వారు. ఇంకొకళ్ళు వచ్చేసి ఇంక ఇక్కడ వడియాలు వేస్తుంది శబరి. అందరు కూర్చున్నారండి, సేవ చేయడానికి వచ్చారు అందరూ, చాలా బాగా చేస్తున్నారు. పూజ అయిపోయిన తర్వాత చూడండి ఎలా ఉందో. ఇంక ఇక్కడ మారుతా మారుతా ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్క మారి కొంతసేపు కొంతసేపు అలా చేస్తూ ఉంటారు. రెస్ట్ తీసుకుంటూ ఉంటారు కొంతమంది, కొంతమంది పెడుతూ ఉంటారు. అంటే 12:30 నుంచి 3 o'clock వరకు పెట్టాలి కదండి, అందుకని చెప్పేసి అలా మారుతూ ఉంటాము. అందరు చూడండి చాలా ఇక్కడ సాంబారు, రైసు, మజ్జిగ అన్నీ ఉంటాయండి. ఇక్కడ కూడా వాళ్ళు భోజనానికి వెళ్తూ ఉంటే ఇక్కడ అక్కడ అలా మారుతూ ఉంటారు. సేవ అయితే చాలా బాగా చేసుకుంటున్నారు, పూజ కూడా చాలా బాగా జరుగుతుంది. వీళ్ళందరి సహాయ సహకారాలు ఉండడం వల్లే ఇది ముందుకు సాగుతూ ఉందండి. ఈ 21 రోజులు చాలా బాగా జరగాలని కోరుకుంటూ శ్రీ స్వామియే శరణమయ్యప్ప. చూడండి స్వాములందరూ ఎంత చక్కగా సర్దైతే తీసుకుంటున్నారో. ఇంక ఇక్కడ అందరం సేవ అయితే చేసుకుంటున్నాము. చూడండి స్వాములందరూ సిట్టింగ్ ఎంత బాగా కూర్చొని తింటున్నారో సర్ది. గుడి చుట్టూ కూర్చుంటారండి చక్కగా వరుసన. ఇంక ఇక్కడ వచ్చేసి కూరగాయలన్నీ కట్ చేసుకొని రెడీగా ఉన్నారు అందరూ. సివిల్స్ కూడా చాలామంది వస్తున్నారు, చాలా బాగా సర్ది అయితే జరుగుతుంది. ఇంక ఇక్కడ వచ్చేసి స్వామి చక్కగా వాటర్ అయితే పోస్తారు డైలీ. చూసారా, ఇంకా అందరు ఉండరండి, వేరే వేరే మారుతూ ఉంటారు. చాలా చాలా సివిల్స్ కూడా భోజనం చేసేలోపు మారుతూ ఉంటారు.
ఇంక ఇక్కడ వచ్చేసి నిమ్మకాయ పచ్చడి పట్టదామని చెప్పేసి నిమ్మకాయలు కడిగి ఆరబెట్టారు. చూడండి, అందరు చక్కగా తుడిచి నీట్గా నిమ్మకాయలు అయితే కట్ చేస్తున్నారు. ఎక్కువ నిమ్మకాయలు ఉన్నాయని చెప్పేసి పెరుగన్నంలోకి నిమ్మకాయ పచ్చడి అయితే పట్టారు స్వాములకి. ఇది వచ్చేసి ఉప్పు పసుపు వేసి 4 రోజులు ఉంచిన తర్వాత కారం అయితే కలుపుకోవాలి. చాలా టేస్ట్గా ఉండిద్దండి స్వాములకి. నీట్గా తుడిచి కాయలు చక్కగా ముక్కలు కోసి మళ్ళీ కొంచెం నిమ్మకాయలు అయితే రసం తీసి పెట్టారు. ఈ టబ్బు నిండా చేశారండి పచ్చడి. ముక్కలు అయితే కోసి ఊరబెట్టారు. చాలా నీట్గా జరుగుతుంది ప్రాసెస్. ఇంక ఇక్కడ మా వారు వచ్చేసి ఆర్కన్నే వచ్చేసి కూర్చొని ఏంటి ఎలా అని చెప్పి చెప్పుకుంటున్నారు. కొంచెం రెస్ట్ దొరికితే కూర్చోవాలనిపిస్తే అలా ఉంటుంది. ఇంక ఇక్కడ మిగిలినవి రసం తీసి పెడుతున్నారు. అందరు నీట్గా కట్ చేస్తున్నారు చూడండి. ఇంక ఇది వచ్చేసి లాస్ట్లో అండి, అందరు కూర్చొని సరదాగా మాట్లాడుకుంటా సర్ది అయితే చేసేసాము. ఇంకా 42వ రోజు కూడా పెట్టాను చూడండి video. ఇది వచ్చేసి 42వ రోజు పూజ అండి. 41వ రోజు, సారీ 41వ రోజు పూజ. ఇక్కడ వచ్చేసి చూడండి, వీళ్ళు పూజ అయితే చేయించుకున్నారు దాతలు. చాలా బాగా జరిగింది. నక్షత్ర హారతి వెలిగించి హారతి అయితే ఇచ్చారు. తర్వాత వీళ్ళందరూ సేవకైతే వచ్చారండి. ఇంకందరు చాలా బాగా చేశారు. పూజ అయిపోయిన తర్వాత నివేదన అయితే నివేదన కలుపుతున్నారు స్వామివారికి. స్వామివారికి పెట్టిన తర్వాత నివేదన అంతా కలుపుతారు. అన్నిటిలో కలిపి సర్ది అయితే స్టార్ట్ చేస్తారు స్వాములకి. ఈరోజు స్పెషల్ వచ్చేసి సగ్గుబియ్యం పాయసం చేశారండి. వేరే వాళ్ళు దాతలు అయితే ఇచ్చారు. చూడండి, సగ్గుబియ్యం సేమియా పాయసము చాలా బాగుంది. ఇంక ఇక్కడ వచ్చేసి నిమ్మకాయ పులిహోర, కొత్తిమీర అన్నీ వేసి చక్కగా చాలా బాగా చేశారు. ఇది వచ్చేసి బీరకాయ, వంకాయ అన్నీ కలిపి పచ్చడి చేశారు. ఇంకా మా వారు వచ్చేసి నివేదన అయితే కలుపుతున్నారు. బంగాళదుంప ఫ్రై, గుజ్జు కూరలాగా అన్నిట్లో చక్కగా కొంచెం కొంచెం వేసి స్వామివారికి అయితే సర్ది పెడతామండి. ఇంక ఇక్కడ వచ్చేసి కాలీఫ్లవర్ టమాటా గుజ్జు కూరే. సేమ్ రెండు ఒకేలాగా ఉంటాయండి, కానీ డిఫరెంట్ డిఫరెంట్ టేస్ట్లు అయితే ఉంటాయి. చాలా బాగుంటుంది. ఇంక ఇది వచ్చేసి దోసకాయ పప్పు. శనివారం కదండి, ఆకుకూరలు అయితే పెట్టరు. ఇంకా దోసకాయ టమాటా అలా అయితే చేస్తారు రైసు. ఇంక ఈరోజు తొందరగా పని అయిపోయిందని చెప్పేసి కూర్చున్నారు. స్వీటు దద్దోజనం వచ్చేసి బయట నుంచి వచ్చిందండి. వేరే స్వామి చేయించుకొని తీసుకొచ్చారు. చాలా బాగా స్వాములకి. ఇంక ఇక్కడ శివయ్యకి పూజ అయితే చేస్తున్నారు దాతలు. చాలా బాగా జరిగింది. ఇక్కడ కూడా అందరూ రెడీగా ఉన్నారండి సద్ది స్టార్ట్ చేయడానికి.
ఈరోజు ఈ పూజ కూడా చాలా బాగా జరిగింది, తొందరగా జరిగింది. పూజ అయిపోయిన తర్వాత తీర్థప్రసాదాలు ఇచ్చారు గురుస్వామి గారు. అందరు తీసుకొని చేతులు కడుక్కొని సద్ది అయితే స్టార్ట్ చేస్తారు. ఇంకా అందరు రెడీగా నుంచున్నారండి. ఇక్కడ ఈరోజు వచ్చేసి రసము చూడండి. ఇక్కడ వచ్చేసి పెరుగన్నం, దానిమ్మ గింజలు, జీడిపప్పుకి అన్నీ వేసి చక్కగా పోపు పెట్టుకొని చక్కగా తీసుకొచ్చారు. ఇక్కడ వచ్చేసి నిమ్మకాయ పచ్చడి పెరుగన్నంలోకి. ఇంకా అంతా సర్వీస్ చేస్తున్నారండి, చాలా బాగా జరుగుతుంది. ఇంకా స్వాములు అయితే స్టార్ట్ అయ్యారు సర్ది చేయడానికి. 12:30 కల్లా స్టార్ట్ చేసేసాము. ఇంకా అందరు కప్పుల్లో పోసేసి పాయసం స్వీటు పెట్టేస్తున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి పులిహోర ఒకళ్ళు, చట్నీ ఒకళ్ళు అలా పెడుతూ ఉంటారు. డైలీ చక్కగా చాలా బాగా జరుగుతుందండి. ఇంక వీళ్ళందరూ సేవకు చక్కగా నుంచున్నారు. అటు సైడ్ వచ్చేసి లేడీస్ బ్యాచ్ అండి, ఇటు వచ్చేసి జెంట్స్. అక్కడ లేడీస్ అందరూ సరిపోతాం మేమందరము. ఇంక ఇక్కడ వచ్చేసి జెంట్స్ ఉంటా ఉంటారు. ఇంకా మా సాయి కూడా వచ్చాడు చక్కగా వడ్డం చేయడానికి. పూజ తర్వాత చాలా బాగా జరిగిందండి. దాతలందరూ వచ్చి చాలా కొబ్బరికాయలు అన్నీ కొట్టి చక్కగా చేశారు. ఇంక ఇక్కడ సర్వీస్ చూడండి, పాయసం పెట్టిస్తుంటే స్వాములకి పెడతా ఉన్నారు. ఒక్కొక్క కప్పు పాయసము, పులిహోర, అట్లా చట్నీ మొత్తం పెడుతూ ఉంటే ఇస్తరాకు చాలా బాగుంది. స్వాములకి నిండుగా కడుపు నిండా ఉంటుంది. మా అన్నయ్య చూడండి, మా వదిన్ని నన్ను తీయండి అని చెప్పేసి చక్కగా చెబుతున్నారు. హ్యాపీగా ఉంటారండి. ఈ అన్న కూడా చాలా బాగా వడ్డం చేస్తారు. లాస్ట్ వరకు ఉండి లాస్ట్లో తింటారు సద్ది. స్వాములకి పెట్టిన తర్వాత అందరం కూర్చొని హ్యాపీగా తింటాము. ఇంకా శబరి వచ్చేసి వడియాలు అవన్నీ పెడుతుంది. మా సాయి వాళ్ళు కూడా అందరు భోంచేస్తూ ఉన్నారు. ఇదన్నీ ఇలా అయితే జరుగుతుంది చక్కగా, చాలా బాగా జరుగుతుంది. అందరు వస్తారు, చాలా హెల్ప్ చేస్తారు. అందరు చేయటం వల్లే ఇంత పెద్ద కార్యక్రమం ముందుకు సాగుతుంది. అందరు బ్లెస్సింగ్స్ ఉండాలి, ఆ దేవుడి దయ వల్ల అందరూ బాగుండాలి. ఇంకా అక్కడ చూసారా, ఇందాకడ ఒకళ్ళు ఇప్పుడు ఒకళ్ళు అలా మారుతూ ఉంటారు. వాళ్ళు సర్ది చేస్తానికి వెళ్తే ఈ స్వాములు అలా పెడతా ఉంటారు. చాలా బాగా జరుగుతుంది. చూడండి ప్లేస్లు అయితే ఎలా మారుతున్నారో, చాలా బాగా మారి చక్కగా వడ్డనైతే చేస్తారు. లాస్ట్ వరకు పెడతారండి, చాలా బాగా జరుగుతుంది. 3:30 వరకు పెడతాము. సివిల్స్ కూడా వస్తారండి, లేని వాళ్ళు చాలామంది వస్తారు పాపం, వాళ్ళందరికీ పెడతాము. ఇంక ఇక్కడ వచ్చేసి మళ్ళీ రిపీట్ పోయడానికి పాయసం అయితే పెట్టుకొని కూర్చున్నారు చక్కగా. ఎవరికి కావాలంటే వాళ్ళకి చక్కగా పోసి ఇస్తారు. చూడండి స్వాములందరూ ఎంత చక్కగా కూర్చొని సర్ది అయితే చేస్తున్నారు. ఎవరికి ఏం కావాలో అవన్నీ పెట్టించుకొని తింటారండి చక్కగా.
నీట్గా ఉండిద్ది. ఈ video కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Lasya Yarramothu YouTube channel. Thank you so much అండి. ఇంకా నిమ్మకాయ పచ్చడి ఉంది కదండి, కారం కలిపిన తర్వాత పెడతాను. ఆ video కూడా చూడండి, నెక్స్ట్ వీడియోలో పెడతాము. 4 రోజులు అలా ఊరాలి కాబట్టి అది పక్కకు పెట్టేసేసాము. టబ్లో వేసేసి చక్కగా క్లాత్ అయితే కట్టేసి ఉప్పు నిమ్మకాయ వేసాం కదా, అది పట్టేదాకా ఉండాలి. అది పట్టిన తర్వాత కారము అవన్నీ కలుపుకోవాలి. అది కూడా video పెడతాను చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్. ఈరోజైతే ఇలా జరిగింది. Thank you for watching.